నమస్కారం. Welcome back to Let's Learn Holistically. సమగ్రంగా నేర్చుకుందాం. మనం ఈరోజు బ్రూనర్ బోధనా సిద్ధాంతం గురించి నేర్చుకోబోతున్నాం. మనం ఇప్పటి వరకు అభ్యసన సిద్ధాంతాల గురించి నేర్చుకున్నాం. అభ్యాస అభ్యసన సిద్ధాంతాల్లో భాగంగా కొంతమంది నిబంధన ద్వారా అభ్యాసన జరుగుతుందంటే, కొంతమంది పరిశీలన ద్వారా అభ్యాసం జరుగుతుందంటే, మరి కొంతమంది అంతర్దృష్టి ద్వారా అభ్యాసం జరుగుతుంది అన్నారు. సో ఇవన్నీ అల్టిమేట్గా ఏం చెప్తున్నాయి? అభ్యాసన గురించి డిస్కస్ చేస్తున్నాయి. కానీ ఫస్ట్ టైం మనం బోధన గురించి డిస్కస్ చేసేటువంటి ఒక సిద్ధాంతం గురించి నేర్చుకోబోతున్నాం. ఇదే బ్రూనర్ బోధన సిద్ధాంతం. ఈ బ్రూనర్ అనేటువంటి వ్యక్తి ఒక సైకాలజిస్ట్ అండి. ఇతను the process of education అనేటువంటి ఒక గ్రంథాన్ని రచించాడండి. The process of education అనేటువంటి గ్రంథం. ఈ గ్రంథం ఎంత అద్భుతమైనది, ఎంత గొప్పదైనది అంటే, ప్రస్తుతం మనం పాటిస్తున్నటువంటి లెసన్ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో అవి కానీ, లేదా వివిధ బోధనా సిద్ధాంతాలు కానీ, అలాగే బోధనా కార్యక్రమాలు కానీ, వీటన్నిటికీ మూలాధారమైనటువంటి గ్రంథం ఏదైనా ఉందంటే the process of education అనేటువంటి గ్రంథం. దీన్ని రచించినటువంటి వ్యక్తి ఎవరు? జెరోమ్ బ్రూనర్ అనేటువంటి ఒక సైకాలజిస్ట్. మనకి జెరోమ్ బ్రూనర్ ఏమంటాడంటే, అభ్యాసన ఏ విధంగా జరుగుతుంది అని నిబంధనవాదులు చెప్పారు చెప్పండి. ఉద్దీపన ప్రతిస్పందనల ఆధారంగా జరుగుతుంది అని చెప్పి ఈ యొక్క ప్రవర్తనవాదులు తమ నిబంధన సిద్ధాంతాల్లో చెప్పారు. సో ఇక్కడ విషయం ఏంటంటే, వాళ్ళు ఏదో ఒక జంతువుని ఆధారంగా, ఫర్ ఎగ్జాంపుల్ పావులో ఉన్నాడు అనుకోండి, ఒక కుక్కని కట్టేసి ఆ కుక్కకి ఆహారం చూపించి లాలాజలం స్రవించి, తర్వాత కుక్కకి గంటను జోడించి లాలాజలం స్రవించి, సో ఇలా అభ్యాసన జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనకు చెప్పడం జరిగింది. సో కానీ ఇక్కడ విషయం ఏంటంటే, వీళ్ళు ప్రయోగించినటువంటి ప్రయోగం చేసినటువంటి జంతువులకు వివేచన సామర్థ్యం ఉందో లేదో ఎవరు చెప్పలేరు. కానీ మన మానవులకు మాత్రం వివేచన సామర్థ్యం అనేది ఉంటుంది. సో మానవులకు వివేచన సామర్థ్యం ఉంటుంది అనేటువంటి విషయాన్ని వీళ్ళు గుర్తించకుండా జంతువులపై ప్రయోగం చేసి వాటిని మానవులకు అన్వయం చేశారు. సో ఇది కరెక్ట్ కాదని చెప్పి చెప్పినవాడు బ్రూనర్ అనేటువంటి వ్యక్తి తన సిద్ధాంతంలో. అలాగే అభ్యాసన ప్రక్రియలో విద్యార్థులు ఏ విధంగా ఆలోచిస్తున్నారన్న విషయం పట్ల దృష్టి సారించాలి కానీ అభ్యాసన అంశాల పట్ల కాదని అభిప్రాయపడ్డాను. ఏంటంటే ఇప్పుడు అభ్యాసన జరుగుతుంది, ఒక విషయాన్ని ఒక విద్యార్థి అభ్యసిస్తున్నాడు, అతను ఏ విధంగా ఆలోచిస్తున్నాడు, ఏ విధంగా రిసీవ్ చేసుకున్నాడు అభ్యాసనాన్ని అనేటి విషయం అనేటువంటి విషయం పట్ల మనం దృష్టి సారించాలి. అంతేగాని అభ్యాసన అంశం ఏ అంటే ఆ విషయం ఏంటి అనేటువంటి దాని గురించి కాకుండా విషయాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నాడు, ఎలా ఆలోచిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని పట్ల దృష్టి సారించాలి. సో అభ్యాసన అంటే జ్ఞాన నిర్మాణం, నాలెడ్జ్ కన్స్ట్రక్షన్ అన్నమాట, కన్స్ట్రక్షన్ ఆఫ్ నాలెడ్జ్. సో అంటే తన పూర్వ జ్ఞానాన్ని ఆధారంగా చేసుకుని ప్రస్తుత జ్ఞానాన్ని నిర్మించుకోవడమే జ్ఞాన నిర్మాణం. సో అనేటువంటి జ్ఞానానికి వ్యక్తి అనుభవాలకు మధ్య సంబంధం ఉండాలి. వ్యక్తి అనుభవాలు అంటే తన పూర్వ అనుభవాలను ఆధారంగా చేసుకుని ప్రస్తుత అనుభవాలను మనం నిర్మించుకునేటువంటి ప్రక్రియని జ్ఞాన నిర్మాణం అంటాం కదా, అదే అభ్యాసనం అంటాడు. సో బ్రూనర్ ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాన్ని మనకు మరొక పేరు ఏంటంటే ఆవిష్కరణ అభ్యసనం, డిస్కవరీ learning అని, బోధనా శిక్షణ సిద్ధాంతం అని అనడం జరుగుతుంది. ఆవిష్కరణ అభ్యసనాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరని అడిగినా, బోధనా శిక్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఎవరని అడిగినా మనం జెరోమ్ బ్రూనర్ అనేటువంటి పేరుని మనం గుర్తించుకోవాల్సినటువంటి విషయం ఎంతైనా ముఖ్యమైనది. సో ముఖ్యంగా బ్రూనర్ పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ఏదైతే ఉందో, పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం మీకు తెలుసా? ఎస్, గుర్తుండే ఉంటుంది మీకు. ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, అలాగే మూర్త ప్రచాలక దశ, అలాగే అమూర్త ప్రచాలక దశ లేదా నియత ప్రచాలక దశ అని చెప్పి నాలుగు దశలను ప్రతిపాదిస్తాడు. అంటే ఇతని ఉద్దేశం ఏంటంటే ఇంద్రియ చాలక దశలో కేవలం సెన్సెస్ ద్వారా, జ్ఞానేంద్రియాల ద్వారా మాత్రమే పిల్లవాడు జ్ఞానాన్ని నిర్మించుకుంటాడని. తర్వాత పూర్వ ప్రచాలక దశ, ఈ పూర్వ ప్రచాలక దశలో మరలా పూర్వ భావనాత్మక దశ, అంతర్బౌద్ధిక దశ. సో ఇలా ఒక దశల వారీగా పిల్లవాడు ఏం చేయగలడు అనేటువంటి విషయాన్ని మన పియాజే చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాడు. దాని తర్వాత మూర్త ప్రచాలక దశలో కేవలం మూర్త భావనలకు అనుగుణంగా తార్కికంగా ఆలోచించగలుగుతాడని, తర్వాత అమూర్త ప్రచాలక దశలో అమూర్తంగా కూడా ఆబ్స్ట్రాక్ట్ థింకింగ్ కూడా చేస్తాడని చెప్పి నాలుగు దశలో ప్రతిపాదిస్తాడు. అంటే తన పరిపక్వత స్థాయిలు చూడండి, పరిపక్వత స్థాయిలు ఇక రెండు సంవత్సరాలు అంటాడు, తర్వాత రెండు నుంచి నాలుగు సంవత్సరాలు, తర్వాత నాలుగు నుంచి ఏడు సంవత్సరాలు, నాలుగు తర్వాత ఏడు నుంచి పన్నెండు సంవత్సరాలు, పన్నెండు తర్వాత పదకొండు సంవత్సరాల పైగా. సో ఇలా మనకి ఒక వయసు ఆధారంగా మనకి పియాజే చెప్పడం జరుగుతుంది. కానీ బ్రూనర్ అనేటువంటి వ్యక్తి పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంతో స్ఫూర్తి పొందాడు. కానీ కానీ ఏం చేశాడు? ఏకీభవించలేదు. కొన్ని విషయాల్లో ఏకీభవించలేదు. ఆ కొన్ని విషయాలు ఏంటంటే, పియాజే పిల్లల పరిపక్వత చేరినప్పుడు బోధించాలన్నాడు. మరి అంతే కదా, ఇంద్రియ చాలక దశ అని ఒక్కొక్క దశల వారీగా మనం చెప్పుకున్నాం. పరిపక్వత చేరినప్పుడు బోధించాలన్నాడు. బ్రూనర్ మాత్రం పరిపక్వతతో సంబంధం లేదంటాడండి. అసలు బ్రూనర్ చాలా వింతగా వాదిస్తాడు. పరిపక్వతతో సంబంధం లేదు. పరిపక్వతతో సంబంధం లేకపోతే ఎలాగండి? నార్మల్గా చిన్నపిల్లవాడు కూడా ఏ అతనికి ఇంట్రెస్ట్ ఉంటే పెద్ద పెద్ద విషయాలు నేర్చుకోగలడు. పరిపక్వతతో సంబంధం లేదు. అంటే సిక్స్త్ క్లాస్లో మనకు ఐఐటి సిలబస్ను ప్రవేశపెట్టేయచ్చు. సో ఇలా ఆ బ్రూనర్ థాట్స్ అలా ఉండేమాట. పరిపక్వతతో సంబంధం లేదు, కుతూహలం, ఆసక్తి ఏదైతే రెండు మెయిన్ మనకి నేర్చుకోవడానికి ఒక ప్రేరణ కల్పిస్తే, కాబట్టి పరిపక్వతతో సంబంధం లేదు అంటాడు. ఇతను ప్రవర్తనావాద అభ్యసన సిద్ధాంతాలను అన్నింటినీ కూడా వ్యతిరేకించాడు. సో బ్రూనర్ ప్రకారం ఏ విషయ మూలాలైనా ఎవరికైనా ఏ వికాస దశలోనైనా ఫలవంతంగా బోధించవచ్చంట.
అంటే థర్డ్ క్లాస్లోనే మనకి ఇంటర్మీడియట్ సిలబస్ బోధించేయచ్చు, సిక్స్త్ క్లాస్లోనే డిగ్రీ సిలబస్ బోధించేయచ్చు. ఎందుకంటే ఆ యొక్క బోధించేయచ్చు అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఆ యొక్క నేర్చుకునేటువంటి అభ్యర్థిలో కుతూహలం, ఆసక్తి అనేవి ఉండాలి ఆ విషయం పట్ల. ఆ విషయం పట్ల కుతూహలం, ఆసక్తి ఉంటే మన ఆ విద్యార్థికి పరిపక్వతతో సంబంధం లేకుండా బోధించవచ్చు అని చెప్పి బ్రూనర్ చెప్తాడు. కానీ పరిపక్వత ఖచ్చితంగా రావాలని చెప్పి పియాజే చెప్తాడు. ఈ వీళ్ళిద్దరికీ ఈ విషయంలో క్లాష్ వచ్చింది. సో అంటే బ్రూనర్ పియాజే నుంచి స్ఫూర్తి పొందినప్పటికీ పియాజే చెప్పినటువంటి పరిపక్వత అనేటువంటి విషయాన్ని ఇతను బ్రూనర్ ఏకీభవించలేదన్నమాట. సో విద్యార్థిలో విద్యార్థిలో ఆసక్తి, కుతూహలం అభ్యాసనానికి ప్రధాన అంశాలు అవుతాయి. Very important. విద్యార్థిలో పరిపక్వతతో సంబంధం లేకుండా కేవలం ఆసక్తి, కుతూహలం మాత్రమే అభ్యాసనానికి ప్రధాన అంశాలు అవుతాయని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అని అడుగుతారు. ఎస్, మీరు చెప్పాలి బ్రూనర్ అనేటువంటి వ్యక్తి. సో విద్యార్థి స్వీయ అభ్యాసనానికి ఎక్కువ ప్రాముఖ్యతనివ్వాలి, తనకు తానుగా ఎక్కువ నేర్చుకుంటాడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అలాగే ఉపాధ్యాయుడు పర్యవేక్షకుడై సలహాపూర్వక పాత్రను ఒక ఫెసిలిటేటర్గా, ఒక పర్యవేక్షకుడిగా మాత్రమే ఉండాలి. సో ఒక నియంతలాగా అన్నీ తానే చేసేవాడిగా ఉండకుండా కేవలం పర్యవేక్షకుడిగా సలహాపూర్వక పాత్రను మాత్రమే చేపట్టాలి. సో బోధనా విషయాల కంటే బోధనా పద్ధతికి ఎక్కువ ప్రాముఖ్యతనివ్వాలి. సో విషయాలకు ఎక్కువ ప్రాముఖ్యతనివ్వాలని తను అనడు. సో అభ్యాసన అభ్యాసన ఎలా జరుగుతుంది, ఎలా ఆలోచిస్తున్నాడు అనే దానిపై ఎక్కువ ప్రాముఖ్యతనివ్వాలి కానీ ఆడు అభ్యసించేటువంటి అంశాలపై కాదని చెప్తాడు. అలాగే బోధనా విషయాలపై కాదు, బోధనా పద్ధతిపై ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి బ్రూనర్ అనేటువంటి వ్యక్తి చెప్పడం జరుగుతుంది. రేపొద్దున ఎగ్జామినేషన్లో ఇలా నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చి దీంట్లో బ్రూనర్ సంబంధించి సరికాని అంశం ఏంటి అని అడిగేటువంటి ఆస్కారం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆప్షన్ ఏ, ఏ మూ ఏ విషయ మూలాలైనా ఎవరికైనా ఏ దశలోనైనా ఫలవంతంగా బోధించవచ్చు. ఆప్షన్ బి, విద్యార్థుల ఆసక్తి, కుతూహలం అభ్యాసనానికి ప్రధాన అంశాలు అవుతాయి. ఆప్షన్ సి, విద్యార్థి స్వీయ అభ్యాసనానికి ఎక్కువ ప్రాముఖ్యతనివ్వాలి. ఆప్షన్ డి, బోధనా పద్ధతి కంటే బోధనా విషయాలకే ఎక్కువ ప్రాముఖ్యతనివ్వాలి. సో ఏది కరెక్ట్ కాదు? ఎస్, ఆప్షన్ డి ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే బోధనా విషయాల కంటే బోధనా పద్ధతికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి కానీ బోధనా పద్ధతి కంటే బోధనా విషయాలకు కాదు కదా. సో ఇది బ్రూనర్ ప్రకారం మనకి తప్పుగా స్టేట్మెంట్ అన్నమాట. సో కాబట్టి ఇలాంటి క్వశ్చన్లు మనకి ఎగ్జామినేషన్లో తరచుగా వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం గుర్తించాలి. సో అలాగే ఆవిష్కరణ అభ్యాసనాన్ని లేదా బోధన లేదా శిక్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? బ్రూనర్. మరి నెక్స్ట్ ఏం చెప్పారో చూద్దాం. Yes, very important. ఇప్పటి వరకు చెప్పుకున్నది ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి చెప్పుకోయేది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ బ్రూనర్ సిద్ధాంతంలో, బ్రూనర్ బోధనా సిద్ధాంతంలో ముఖ్యంగా నాలుగు అంశాలు ఉన్నాయండి. నాలుగు అంశాలు అవేంటంటే సన్నద్ధత, విషయ నిర్మాణం, వరుస క్రమం, పునర్బలనం. సో పునర్బలనం అనేటువంటి విషయం మనకి పరిశీలన అభ్యాసన సిద్ధాంతంలో బండూరా కూడా చెప్పడం జరిగింది. అలాగే సన్నద్ధత అనేటువంటి విషయం మీరు ఎక్కడ చూసారు? ఏ థియరీలో చూసారు? చెప్పాలి మీరు. మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏ థియరీలో చూసారు? శాస్త్ర నిబంధనలోనా, కార్యసాధన నిబంధనలోనా, యత్నదశ అభ్యసన సిద్ధాంతంలోనా? సో ఏ థియరీలో మీరు సన్నద్ధత లేదా సంసిద్ధత అనేటువంటి ఒక నియమాన్ని చూసారు చెప్పాలి. సో ఇక్కడ మనం ఈ విషయానికి వస్తే సన్నద్ధత, విషయ నిర్మాణం, వరుస క్రమం, పునర్బలనం. చూడండి, మనకు అభ్యాసన ప్ర ప్రతిఫలంగా మనకి పటిష్టంగా జరగాలంటే సన్నద్ధత చాలా ముఖ్యం. బోధించవలసినటువంటి విషయాలను విద్యార్థుల పూర్వ అనుభవాలకు, ఆసక్తులకు, సంస్కృతికి, సంప్రదాయాలకు అనుగుణంగా మలిచి అభ్యాసకులలో అభ్యసన సన్నద్ధతను కలిగించాలి అని బ్రూనర్ అంటాడండి. మన సన్నద్ధత ఎప్పుడు చెప్పుకున్నట్టే, సన్నద్ధత అంటే విద్యార్థుల్ని ఎంగేజ్ చేయాలి, విద్యార్థులను నిమగ్నం చేయాలి. ఖచ్చితంగా విద్యార్థులు ఆ విషయాన్ని నేర్చుకునేటట్లు మనం సంసిద్ధులను చేయాలి. That is సన్నద్ధత. అందుకు సంసిద్ధులు చేయాలంటే మనం ఏం చేయాలి? వాళ్ళ తెలిసిన విషయాలను తెలియని విషయాలకి వాళ్ళ యొక్క పూర్వ అనుభవాలను టచ్ చేస్తూ మన యొక్క బోధనని స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ విషయ నిర్మాణం. విషయ నిర్మాణం అంటే విషయాన్ని వాళ్ళకు అర్థమయ్యేలా అభ్యసించాలి అనేటువంటి ఒక థాట్ పుట్టేలా మనం నిర్మించాలి విషయాన్ని. ఎప్పుడు కూడా ఒక టెక్స్ట్ బుక్ నిర్మాణంలో కూడా ఒక టెక్స్ట్ బుక్ చూస్తే చదవాలనిపిస్తే, ఒక టెక్స్ట్ బుక్ చూస్తే మనకి చదవాలనిపించదు. సో ఎందుకంటే దాంట్లో విషయ నిర్మాణం దానికి కారణం. కాబట్టి విషయ నిర్మాణం కూడా చాలా చక్కగా ఉండాలి. ఏ విషయాన్నైనా విద్యార్థులు సులభంగా అర్థం చేసుకుని వినియోగించుకునే విధంగా విషయ నిర్మాణం చేసుకోవాలని బ్రూనర్ అభిప్రాయం. విషయ నిర్మాణం సరళమైన వాటి నుంచి కఠినమైన వాటికి, తెలిసిన దాని నుండి తెలియని దానికి మనకి ఆ యొక్క విషయ నిర్మాణం అనేది ఉండాలి. ఉపాధ్యాయుడు విద్యార్థుల స్థాయిని దృష్టిలో ఉంచుకుని విషయ నిర్మాణం చేయాలన్నమాట. విద్యార్థుల స్థాయి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్త్ క్లాస్ పిల్లవాడికి ఇంటర్మీడియట్ అంశాలన్నిటినీ కూర్చున్నటువంటి టెక్స్ట్ బుక్ రెడీ చేస్తామనుకో మనం, ఆ విద్యార్థి అర్థం చేసుకోవాలా అర్థం చేసుకోవాలి కదా, అతని స్థాయికి అనుగుణంగా మనం విషయ నిర్మాణం చేయాలి. నెక్స్ట్ ఆ విషయానికి సంబంధించిన మౌలిక భావనలు ఏర్పడతాయి. సో విషయం అవగాహన అవుతుంది. సో ఇలా విషయ నిర్మాణం సక్రమంగా ఏర్పరచుకుని బోధిస్తే ఆ విషయానికి సంబంధించిన బేసిక్ కాన్సెప్ట్స్ అన్నీ అతనికి ఏర్పడితే అలాగే విషయం అవగాహన అవుతుందన్నమాట. కాబట్టి విషయ నిర్మాణం చాలా చక్కగా, అంటే విషయ నిర్మాణం చేసేటప్పుడు ఆ విద్యార్థికి తెలిసిన అంశాల నుండి తెలియని అంశాలకి, అంటే తెలిసిన అంశం అంటే అంతకుముందు క్లాస్లో ఏవైతే మనం డిస్కస్ చేసామో వాటికి అనుగుణంగా మన కంటిన్యూషన్ ఉండాలి. సో అలాగే సరళమైన వాటి నుంచి కష్టమైన వాటికి, అలాగే విద్యార్థుల స్థాయికి అనుగుణంగా మౌలిక భావనలు టచ్ చేస్తూ మనం విషయ నిర్మాణం చేయాలి.
నెక్స్ట్ మనకి వరుస క్రమం. సో వరుస క్రమాన్ని ఖచ్చితంగా పాటించాలండి. అంటే విద్యార్థులకు నేర్పవలసినటువంటి విషయాన్ని క్లిష్టత, తార్కికత ఆధారంగా వరుస క్రమంలో పేర్చుకోవాలి, తర్వాత బోధించాలి. క్లిష్టత, తార్కికత అంటే సరళమైన వాటి నుండి కఠినమైన వాటికి. తార్కికత ఒక లాజిక్ ఉండాలి. మనం చెప్తున్నామంటే ప్రతిదానికి ఒకదానికి ఒక సంబంధం లేకుండా కాకుండా లాజిక్ ఉండి లాజిక్ ఉండి నేర్పితే అతను త్వరగా అభ్యసించగలుగుతాడు. నెక్స్ట్ పునర్బలనం. పునర్బలనం మళ్ళా మనకి యాజ్ it is పునర్బలనం అంటే ఈ పునర్బలనం మాత్రం బ్రూనర్ ప్రతిపాదించినటువంటి పునర్బలనం మాత్రం అంతర్గత ప్రేరణలకే ముఖ్యమైనదని చెప్తాడనమాట. బహిర్గత ప్రేరణల కంటే అంటే బహుమతి, శిక్ష ఇలాంటి వాటి కంటే అంతర్గతంగా అతను ప్రేరేపించాలి అంటాడు. ఉపాధ్యాయుడు బహిర్గత ప్రేరణలు కల్పించినప్పటికీ సమస్యలు పరిష్కరించాలనే తృప్తి పరిష్కరించాలనే తృప్తి లేదా ఒక విషయాన్ని నేర్చుకున్నాననే ఆనందం విద్యార్థికి నిజమైన ప్రేరణ కలిగిస్తుందని, ఈ అంతర్గత ప్రేరణ విద్యార్థి అభ్యసనానికి ముందుకు నడిపిస్తుందని బ్రూనర్ అభిప్రాయం. ఎప్పుడు కూడా బ్రూనర్ ఏమంటాడంటే, బ్రూనరే కాదు, ఇప్పటివరకు మనం ఏ ప్రేరణ గురించి నేర్చుకున్నప్పుడు అంతర్గత ప్రేరణ గొప్పదైనది, అంతర్గత ప్రేరణే విద్యార్థులకు మనం ఎల్లప్పుడూ కల్పించాలి అనేటువంటి విషయాన్ని మనం నేర్చుకున్నాం. అదే బండూరా సిద్ధాంతంలో మనకి పునర్బలన విషయానికి వస్తే ధనాత్మక పునర్బలనం, రుణాత్మక పునర్బలం అని నేర్చుకున్నాం. బట్ ఇక్కడ మాత్రం అంతర్గత బహిర్గత ప్రేరణల గురించి వ్యత్యాసం గురించి మనకు నేర్చుకోవడం జరిగింది. సో ఇలా మనకి బ్రూనర్ బోధనా సిద్ధాంతంలో ఈ నాలుగు అంశాలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా ఇంపార్టెంట్. ఏంటవి నాలుగు అంశాలు ఒకసారి చూడండి. ఎస్, సన్నద్ధత, సన్నద్ధత, విషయ నిర్మాణం, వరుస క్రమం, పునర్బలనం. సన్నద్ధత అంటే రెడీనెస్, అంటే పిల్లల్ని రెడీ చేయాలి. ఎలా రెడీ చేయాలి? వాళ్ళ పూర్వ జ్ఞానానికి అనుగుణంగా ప్రస్తుత జ్ఞానాన్ని అందిస్తూ రెడీ చేయాలి. నెక్స్ట్ విషయ నిర్మాణం. విషయ నిర్మాణం అంటే ఆ యొక్క సబ్జెక్ట్ని, ఆ యొక్క వాళ్ళు అభ్యసించాల్సినటువంటి అభ్యసన అంశాలను ఒక వరుస క్రమంలో, ఒక విషయ నిర్మాణం అంటే మనకి విషయ నిర్మాణం వరుస క్రమం ఒకే కోవలోకి వస్తాయి. ఎలా విషయ నిర్మాణం అంటే సరళత నుండి క్లిష్టతకు, తెలిసిన భాష నుండి తెలియని భాషకి మనకి బోధ బోధన అనేది నిర్మాణం అనేది జరగాలి. సో అలాగే పునర్బలనం అంటే ఏంటంటే ఎస్ అంతర్గత పునర్బలనం, అంతర్గత ప్రేరణ అనేది వారికి కల్పించాలి. సో ఇలా బ్రో బో బోధనా సిద్ధాంతంలో నాలుగు అంశాలు చాలా ప్రాముఖ్యమైనవి. మరి విద్యా ప్రాముఖ్యత ఏంటంటే, విద్యా అనుప్రయుక్తం ఏంటంటే దీనికి ఎస్ బ్రూనర్ బోధించడానికి మానసిక పరిపక్వతతో పని లేదన్నారు. చాలా అసలు ఎందుకు అలా ప్రతిపాదించాడు అనేది మనకి తెలియదు. ఎందుకంటే పరిపక్వత లేకుండా ఎలా జరుగుద్దండి? ఏదో ఎక్సెప్షనల్గా ఒక స్టూడెంట్ ఉంటాడు కానీ సిక్స్త్ క్లాస్ స్టూడెంట్ డిగ్రీ పుస్తకాలు చదివేసే స్టూడెంట్ ఎక్సెప్షనల్ అవుతాడు. బట్ నార్మల్గా ఆన్ ఆన్ యావరేజ్ చూసుకున్నట్లయితే ఎవరైనా సరే వాళ్ళ పరిపక్వత స్థాయికి అనుగుణంగా మాత్రమే అభ్యసించగలుగుతారు. కానీ ఇతను ఏమంటాడు, కుతూహలం ఆసక్తి ఉంటే చాలు ఎవరికైనా ఎంతవాడికైనా నేను ఏదైనా నేర్పించేస్తాను అంటాడు. సో అది కరెక్ట్ కాదు కదా. సో అందుకే దీంతో విభేదించాం. విద్యార్థుల విషయాన్ని అవగాహన చేయించడంలో ఉపాధ్యాయుడి పాత్ర చాలా ముఖ్యమైనదని విద్యావేత్తలు గ్రహించగలిగారు. సో బట్ దీంతో విభేదించినప్పటికీ మనం బ్రూనర్ విషయ నిర్మాణం గురించి, వరుస క్రమం గురించి అంటే ఉపాధ్యాయుడు విద్యార్థికి బోధించడానికి ముందు ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని గురించి చెప్పాడు కదా! అది చాలా బాగా ఉపయోగపడింది. లెసన్ ప్లాన్స్ తయారు చేసుకోవడంలో కానీ, సో టెక్స్ట్ బుక్ తయారీలో కానీ, వీటన్నిటిలో చాలా బాగా ఉపయోగపడింది. అలాగే బోధనకు ఉన్న అర్థాన్ని విస్తృతపరిచింది. బోధన అంటే కేవలం మన తెలిసిన వ్యక్తులు తెలియని వ్యక్తులకు బోధించడం అనేటువంటి విషయమే ఉండేది. కానీ ఇక్కడ దాని అర్థం అనేది విస్తృతపరిచిందన్నమాట. అంటే లెసన్ ప్లాన్ ఒకటి తయారు చేసుకోవాలి, ఒక అంశాలను ఒక రీతిలో అమలుపరచాలి. సో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి ఏ సిద్ధాంతం ద్వారా తెలియవచ్చినాయి అంటే ఈ బ్రూనర్ బోధనా సిద్ధాంతం ద్వారా. బోధన కంటే కేవలం బోధన అంటే కేవలం పుస్తకంలో ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం కాదు. సో పుస్తకంలో ఉన్నది ఉన్నట్లుగా ఇక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను చదువుకుంటూ వెళ్ళిపోయాను అనుకోండి, ఎక్స్ప్లెనేషన్ ఏమవ్వకుండా, అక్కడ ఇంకెందుకు వీడియో చూడడం, సో అనవసరం కదా. సో అక్కడ ప్రతి ఒక్క అంశాన్ని ప్రతి ఒక్క అంశాన్ని మనం విపులంగా ఎగ్జాంపుల్స్తో ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. సో ఇదే కదా బోధన అంటే. సో బోధన అంటే కేవలం పుస్తకంలో ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం కాకుండా విషయ నిర్మాణం క్రమం కూడా బోధనలో భాగమేనని గుర్తించేటట్లు చేసింది. అంటే ఇంతకుముందు ఏమ ఏమొచ్చేవారంటే ఎలా వచ్చేవారంటే ఉపాధ్యాయుడు వచ్చేవాడు, క్లాస్ రూమ్లోకి వచ్చి పుస్తకం తీసుకుని ఆ పుస్తకంలో ఏదైతే ఉంటుందో దాన్ని చదివి వినిపించి మరలా ఇంటికి వెళ్ళిపోయేవాడు. సో ఇలా జరిగేది. సో కానీ ఇప్పుడు ఎలా జరుగుతుంది? ఉపాధ్యాయుడు ఇంటి దగ్గరే తాను ఏది బోధించాలనేటువంటి విషయాన్ని ఒకసారి చదువుకోవాలి. చదువుకుని దానికి సంబంధించినటువంటి ఏ కృత్యాలు ఉపయోగించాలి, ఏ ప్రశ్నలు అడగాలి అనేటువంటి విషయాన్ని ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలి. పీరియడ్ ప్లాన్ కానీ లెసన్ ప్లాన్ కానీ అంటాం. సో దాన్ని ప్రాక్టీస్ అవి తరగతి గదిలోకి వచ్చి బోధించాలి. ఎందుకు ప్రణాళికను ఏర్పరచుకోవాలంటే ఒక వరుస క్రమం, తను బోధించేటువంటి విషయం పట్ల ఒక వరుస క్రమం, ఒక విషయ నిర్మాణం తను ఇక్కడ చే మనకి చేస్తున్నాడు అనమాట. కాబట్టి ఇంతకు ముందుకు ఇప్పటికి తేడా ఏంటి, ఆ తేడాను కల్పించినటువంటి సిద్ధాంతం ఏంటి? ఇంతకు ముందు బోధనకి ఇప్పుడు బోధనకి తేడా ఏంటంటే, ఇంతకు ముందు బోధన కేవలం ఉపన్యాస పద్ధతిలో ఆ యొక్క తరగతి గదికి వచ్చి ఆ యొక్క పాఠ్యపుస్తకం చదివి వినిపించేవాడు. ఇప్పుడు లెసన్ ప్లాన్స్ తయారు చేసుకున్నాడు, పీరియడ్ ప్లాన్స్ తయారు చేసుకున్నాడు, యూనిట్ ప్లాన్స్ తయారు చేసుకున్నాడు, కృత్యాలు తయారు చేసుకున్నాడు, ఇవన్నీ తయారు చేస్తున్నాడు. అంటే ఇలా ఈ ట్రాన్స్ఫర్మేషన్ కారణమైనటువంటి సిద్ధాంతం ఏంటి? బోధనా సిద్ధాంతం. దీన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి బ్రూనర్. అతను రచించినటువంటి గ్రంథం ఏంటి? The process of education. So third point ఏంటి? అభ్యాసంలో అంతర్గత ప్రేరణ ప్రాముఖ్యతను పెంచింది. ఎస్, చెప్తాడు కదా పునర్బలంలో భాగంగా అంతర్గత ప్రేరణ బహిర్గత ప్రేరణ కంటే చాలా ముఖ్యమైనదని చెప్తాడు కదా. సో ఇలా మనకి విద్యలో చాలా ప్రముఖమైనటువంటి స్థానం బో ముఖ్యంగా విద్య అని కాకుండా బోధనలో బోధనలో చాలా ఇంపాక్ట్ కలిగించినటువంటి ఒక సిద్ధాంతం ఏదైనా ఉందంటే అది బ్రూనర్ బోధనా సిద్ధాంతం. ఇదండి బ్రూనర్ బోధనా సిద్ధాంతం గురించినటువంటి సమగ్రమైనటువంటి విశ్లేషణ. మరలా మనం అభ్యాసన వక్రరేఖలు అనేటువంటి ఒక కాన్సెప్ట్తో మరలా మీ ముందుకు వస్తాను. Thank you.